హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దేవి. happy మా vantillu నా vlogsలో ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ మేతి చికెన్. ఈరోజు మా వంటింట్లో మీ అందరి కోసం నేను చేసే ఈ మేతి చికెన్ మీ అందరి కోసం చేసి చూపిస్తున్నాను. మీరు కూడా తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. అయితే ముందుగా చికెన్ కర్రీలోకి వెళ్ళిపోదాము. నేను ఒక ముప్పావు కిలో చికెన్ తీసుకున్నాను. అయితే ఇప్పుడు కొంచెం చికెన్ ఎక్కువ బాయిల్ చేసి తినాలని చెప్తున్నారు కాబట్టి నేను ఈ చికెన్ని శుభ్రంగా క్లీన్ చేసేసి కొంచెం ఉప్పు పసుపు వేసి పక్కన స్టవ్ పై ఈ చికెన్ ఈ విధంగా బాయిల్ చేస్తున్నాను. ఒక పక్క ఇది బాయిల్ అవుతుంది. సో కర్రీ స్టార్ట్ చేసేద్దాము. ముందుగా వెడల్పాటి కళాయి పెట్టుకుని ఆయిల్ పోసుకుందాము. ఆయిల్ హీట్ అయ్యే లోపల ముందుగా మనం ఒక 2 ఆనియన్స్ని ఈ విధంగా సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవి ఆయిల్లో వేసేసి మంచిగా వేగనిద్దాము. ఆనియన్స్ వేగటానికి ఒక హాఫ్ స్పూన్ సాల్ట్, ఒక చిటికెడు పసుపు వేసేసి ఆనియన్స్ మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేగనిద్దాము. ఈలోపు మనం ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక పెద్ద టమాటాని అలాగే ఒక 5-6 జీడిపప్పులు వేసేసి దీన్ని మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకుందాము. చూడండి, ఆనియన్స్ మనకి మంచిగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా కలుపుకుందాము. అలాగే నేను ఒక ఫుల్ కట్ట మెంతికూర తీసుకున్నాను. దాన్ని శుభ్రంగా కడిగి ఈ విధంగా సన్నగా తరిగి పెట్టుకున్నాను. మెంతికూర హెల్త్కి చాలా మంచిది. చికెన్లో వేస్తే చాలా చాలా tasty గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇది చేదు అనుకుంటారో, అసలు చేదే ఉండదు, అసలు మనకు తెలియనే తెలియదు మెంతికూర వేసామని. ఇప్పుడు ఇది వేసేసి ఒక 2 నిమిషాల పాటు ఆయిల్లో ఆనియన్స్తో పాటు మగ్గనిద్దాము. చూడండి, మనకి ఇలా వేయంగానే మగ్గిపోయింది. చాలా హెల్త్కి కూడా చాలా మంచిదండి ఇది. తప్పకుండా మీరు కూడా ఒకసారి చికెన్లో ట్రై చేయండి. చూడండి, మనకి మెంతికూర ఆల్రెడీ మగ్గిపోయింది. ఇప్పుడు అలాగే మనం ముందుగా చేసుకున్న ఈ టమాటా పేస్ట్ని కూడా వేసేద్దాము. వేసేసి ఒక్కసారి ఈ విధంగా కలుపుకొని కొంచెం వాటర్ పోసుకొని ఈ పేస్ట్ని పచ్చివాసన పోయే వరకు వేగనిద్దాం సిమ్లో పెట్టి. చూడండి, మనకి ఇలా సైడ్ నుంచి ఆయిల్ వస్తుంది కదా, అంటే మనకి టమాటా పేస్ట్ వేగిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక 2 స్పూన్లు కారపొడి వేసుకుందాము, రెడ్ చిల్లీ పొడి. అలాగే ఒక స్పూన్ మసాలా కారం కూడా వేస్తున్నాను. అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ జీరా పొడి వేసేసి ఈ మసాలాని అంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసుకుందాము. ఈ విధంగా కొంచెం వేగనిద్దాము. ఇప్పుడు ఇందులో ఇంకొంచెం వాటర్ పోసేసి ఒక 2 నిమిషాల పాటు సిమ్లో ఈ మసాలాని ఉడకనిద్దాము.
చూడండి, మనకి మసాలా అంతా వేగిపోయింది, దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు మనం బాయిల్ చేసుకున్న ఈ చికెన్ని చూడండి, మనకి 80% చికెన్ కుక్ అయిపోయింది. ఇప్పుడు ఈ ఉడికిన చికెన్ని ఈ మసాలాలో వేసేద్దాము. ఇప్పుడు ఇది బాగా కలిపి లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు ఈ చికెన్ కూడా మళ్ళీ మసాలాతో మగ్గనిద్దాము.
చూడండి,
ఈ విధంగా మనకి చూడండి ఆయిల్ అంతా పైకి వచ్చి చికెన్ కూడా మంచిగా మసాలాలో మిక్స్ అయిపోయింది.
ఆయిల్
ఇప్పుడు ఈ స్టేజ్లో కొంచెం కరివేపాకు, ఇది డ్రై కరివేపాకు, మీ దగ్గర డ్రైది లేకపోయినా ఫ్రెష్దైనా వేసుకోవచ్చు.
డ్రై కరివేపాకు,
నేను డ్రైది వాడుతున్నాను. ఈ విధంగా వేసేసుకుని ఒక్కసారి బాగా కలిపి
కొంచెం వాటర్, గరం మసాలా
ఇప్పుడు ఈ స్టేజ్లో ఒక 1 స్పూన్ గరం మసాలా పొడి కూడా యాడ్ చేసేసుకుని
మసాలా కూడా యాడ్ చేసాను.
ఆయిల్ అంతా ఇలా పైకి వచ్చే వరకు లో ఫ్లేమ్లో వేగనిద్దాము.
కొంచెం చేసేసి
ఈ విధంగా మనకి ఆయిల్ అంతా సైడ్స్ నుంచి వచ్చేస్తుంది. అలానే కర్రీ కూడా దగ్గర పడిపోయింది మనకి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు అలాగే కొంచెం కొత్తిమీర వేసేసి ఒక 2 నిమిషాల పాటు సిమ్లో ఈ విధంగా వేగనిద్దాము.
ఈ స్టేజ్లో చెక్ చేసుకోండి, మనకైతే ముక్క ఉడికిందో లేదో ఇలా చూసుకోండి.
చూడండి, మనకు ఆల్మోస్ట్ డ్రైగా అయిపోయింది.
ఆల్రెడీ వాటర్ అయితే కదా.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. చూడండి, ఎంతో కలర్ఫుల్గా హెల్తీగా చాలా సింపుల్గా ఈ methi chicken curry రెడీ అయిపోయింది. ఇది రైస్తో, పలావ్తో, చపాతీతో ఎనీ కాంబినేషన్లో మనం దీన్ని తీసుకోవచ్చు. ఈ కర్రీ మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీకు అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చితే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.